Praise the Lord everyone. యిర్మీయా గ్రంథము ఒకటో అధ్యాయము ఐదో వచనంలో దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, గర్భంలో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరుగుతిని, నీవు గర్భం నుండి బయలు పడక మునుపే నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. దేవునికి ప్రతి ఒక్కరి గురించి ముందుగానే తెలుసు అని దేవుని వాక్యం చెబుతుంది. యిర్మీయాను గర్భంలో రూపింపదించక మునుపే దేవుడు అతన్ని ఎరిగి ప్రవక్తగా నియమించాడు. దేవునికి మీ గురించి ప్రతిదీ తెలుసు. దేవుడు మీ పట్ల ప్రత్యేక ప్రణాళికలను కలిగి ఉన్నాడు. ప్రతిరోజు వాక్యం చదవటం, వాక్యం వినడం, ప్రార్థించడం ద్వారా మీరు దేవుని ప్రణాళికలను తెలుసుకుంటారు. మీరు చేసే ప్రతి పనిలో, అన్ని విషయాలలో దేవుడు మీకు తోడుగా ఉంటాడు. యిర్మీయా చాలా చిన్నవాడైనప్పుడే దేవుడు యిర్మీయాను ప్రవక్తగా నియమించాడు. దేవునికి యిర్మీయా అంటే చాలా నమ్మకం ఉంది. మనపై కూడా దేవునికి చాలా నమ్మకం ఉంది. మనం దేవుని నమ్మకానికి తగినట్లుగా ప్రవర్తించాలి. యిర్మీయాను ప్రవక్తగా పిలుపు ఇచ్చాడు. మనకి కూడా దేవుని పిలుపు ఉంది. మనం ప్రతిరోజు దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నామా? దేవుని వాక్యం ధ్యానిస్తున్నామా? దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నామా? ఎంతసేపు మనం ప్రార్థిస్తున్నామో చూసుకోవాలి. నీకు ఉన్న విలువైన సమయాన్ని దేవుని సన్నిధిలో ప్రతిరోజు గడపడం ద్వారా దేవుని ప్రత్యక్షతలు మీరు తెలుసుకుంటారు. మీరు ఎంత ఆత్మీయంగా ఉంటారో అంత దేవుని కార్యాలు మీరు అధికంగా చూస్తారు. మీరు మీ చదువులో బిజీ అయ్య అయిపోయారా? మీరు మీ ఉద్యోగంలో బిజీ అయిపోయారా? మీరు మీ కుటుంబ విషయాలలో బిజీ అయిపోయారా? మీరు మీ బిజినెస్లో బిజీ అయిపోయారా? మీరు ఇంకా ఎటువంటి బిజీ వర్క్లో ఉన్నా ప్రతిరోజు మీరు ప్రార్థించడం, వాక్య ధ్యానం చేయడం ద్వారా దేవుని ప్రణాళికల్లోనే ఉన్నారు. ప్రతి వాటిలో నుండి మీకు విడుదల ఇచ్చి, స్వస్థత ఇచ్చి, శాంతిని ఇస్తాడు. Jesus Christ నామంలో మీరు ప్రార్థించినంటే మీకు ఉన్న ప్రతిదీ అద్భుత రీతిగా మారిపోతుంది. జీవము కలిగిన దేవుడు మనం మన తల్లి గర్భంలో ఒక్క రోజు కాకమునుపే మన జీవితకాలమంతా ఆయన తన గర్ గ్రంథంలో రాసుకున్నాడు అని వాక్యం కూడా మనం గమనించవచ్చు. అంటే దేవుడికి మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం, ఏం చేస్తున్నాం, మనకి ఏం కావాలి, ఏం ఆలోచిస్తున్నాం, ప్రతిదీ పూర్తిగా ఎరిగిన దేవుడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు.
దేవుడు ప్రేమస్వరూపి. ఒక తల్లి తన గర్భంలో ఉన్న బిడ్డను ఎలా చూసుకుంటుంది? ఆహార విషయంలో, ఏవైనా పని చేసుకోవటంలో తన గర్భంలో ఉన్న చిన్న బిడ్డను ఎంత ప్రేమగా, ఎంత నెమ్మదిగా పని చేసుకుంటుంది. దేవుడు ఆమెను, ఆమె గర్భంలోని బిడ్డను ఇంకా ఎంత ప్రేమగా చూసుకుంటాడు. ఏ విషయంలో మీరు భయపడవలసిన అవసరము లేదు. దేవుడు మీతో ఎల్లప్పుడూ ఉంటాడు. తల్లిదండ్రులకు తన బిడ్డల పట్ల ఎలా మంచి చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, వివాహాలు, ఇల్లు, ఆస్తులు ఇంకా ఎన్నెన్నో ఇస్తుంటారు కదా. అలానే దేవుడు ఇంకా గొప్ప ప్రణాళికలను మీ జీవితంలో కలిగి ఉన్నాడు. మీ ప్రతి అవసరాన్ని, ప్రతి కోరికను తీరుస్తాడు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబానికి, మీ బంధువులకు, మీ స్నేహితులకు, మీ చుట్టూ ఉన్న ప్రజలకు, మీ రాష్ట్ర ప్రజలకు, మీ దేశ ప్రజలకు, దేశాలన్నిటికీ మీరు ఆశీర్వాదకంగా ఉండాలని, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు మీ పట్ల గొప్ప ప్రణాళికలను కలిగి ఉన్నాడు. ప్రార్థన. కృపా కనికరం కలిగిన మా గొప్ప దేవా, మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మేము ప్రార్థించి మీ ప్రణాళికల్లో నడుచుకున్నట్లు మాకు సహాయం చేయండి. తండ్రి, మీ వాక్యం మా హృదయంలో నింపండి, మాతో మాట్లాడండి. మీ ప్రేమను, జాలిని ఇతరులకు చూపించుటకు మాకు సహాయం చేయండి. ఇంతవరకు మీ ప్రణాళికల్లో మేము నడుచుకున్నట్లయితే మమ్మల్ని క్షమించండి. మీ కృపచేత ప్రభువా, మేము చేసే ప్రతి పనిలో మాకు తోడుగా ఉన్నారు. మీకు స్తోత్రాలు. మా అవసరాలని తీర్చారు. మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సంపూర్ణంగా మీ చిత్తాన్ని సారంగా జీవించుటకు మాకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.